కొంతమంది దొంగ నాకొడుకులు నోటికి బట్ట లేకుండా ముఖ్యమంత్రి గారిని ఏకవచనంతో తిట్టి, ఇక వాళ్లకు తిట్టుకు తిట్టే సమాధానం లేకపోయినుంటేనా వాళ్ళ బతుకు వాళ్ళ బండారం తేల్చి పాడేస్తాం. ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారు. ఇప్పుడు మీరేదన్నా ప్రజల కోసం పోరాటం చేయాలంటే ప్రతిపక్ష పార్టీలు చేయండి, ప్రజాస్వామ్య పద్ధతిలో చేయండి. నిన్ను తిడతానో నన్ను తిడతానో లాభం లేదు. కాబట్టి ఒక పద్ధతి ప్రకారం రాజకీయాలు చేస్తే బాగుంటుంది. అంతేగాని ఏకవచనంతో ఏదో వాళ్ళ రాజ్యాన్ని టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదో గుంజుకొని పరిపాలన చేసినట్టు, వాళ్ళ అయ్య వాళ్ళ అయ్య జాగిరి వాళ్ళ తాతల జాగిరి మేము గుంజుకొని ఏదో పరిపాలన చేసినట్టు. తెలంగాణ రాష్ట్రం వస్తే ఈ ప్రజలందరూ గెలిపిస్తే ఈ రోజు ఇక్కడ ప్రభుత్వం ఉంది తప్ప మీ తాత జాగిరి కూడా గుంజుకొని ఇక్కడ ఎవరు పరిపాలన చేస్తలేరు అనేటువంటి విషయాన్ని వాళ్ళు గుర్తుంచుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎవరికన్నా ప్రమాదంలో మరణిస్తే ఆరు లక్షల రూపాయలు ఇవ్వమని చెప్పి మాకు ఆదేశాలు ఇచ్చిండని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, పర్టికులర్గా గొల్ల కురుమలు మీరు కలిసి ఉండండి, బలం పెరుగుతుంది. బలం పెరిగినప్పుడు ఒకరికొకరికి సహకారం ఉంటాం. మీకు అందరికీ తెలుసు ముఖ్యమంత్రి గారు ఏం చెప్తారు, గొర్రె బలుస్తే గొల్లాయనకు లాభం అంట, గొల్లాయన బాగుంటే తెలంగాణకు మేలు జరుగుతుందని చెప్పాడు. అంతేగాని మీ దాంట్లో కూడా లేని ఫోన్ ఫిట్టింగ్ పెట్టడానికి కొంతమంది తయారవుతారు, వాళ్ళని దగ్గరికి రానియకండి.